Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎనిమిదో నెల. ఈ కలికిరి మార్కెట్కి టమాటా దిగుమతి తెలుసుకునే ముందు చిన్న నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ అలాగే మొలకలచెరువు మార్కెట్ ఎంత టాప్ ధరలు పడాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ పదమూడు వందలు అయితే పడింది. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యిన్ని ఇరవై రూపాయలు పడింది ఫ్రెండ్స్ టాప్ ధర. చూసారు కదా మొలకల చెరువు అంగళ్ళ మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్లో నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక ఇంకా స్టార్ట్ కాలేదు, ఎలా ఉంటాయో చూడాలి. కాకపోతే కనుక క్వాలిటీ సరిగా తక్కువగా రావటం వల్ల ధరలు అనేది నిన్న కూడా తగ్గాయి ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక మామూలుగానే వచ్చింది నిన్న కూడా, ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే ఆరు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంక ఈరోజు ఎంత ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా మదనపల్లి మార్కెట్ కూడా నిన్నైతే డౌన్ అయింది, ఈరోజు అయితే ఎలా ఉంటాయో చూడాలి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.